ధనురాశి యొక్క ఫలితాన్ని చూసినట్లయితే వీళ్ళకి చాలా చక్కటి యోగవంతమైన ప్రభావమే కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య చక్కటి ఆదరణ వస్తుంది. వినోద విలాస వస్తువుల యొక్క సేకరణ కూడా చేస్తారు. వృత్తిలో కూడాను చాలా అభివృద్ధికరమైన ప్రభావాలు కనిపిస్తున్నాయి. స్థాన చలన సూచనలు కూడాను కనిపిస్తున్నాయి. దానివల్ల లాభాలు కూడా కలుగుతాయి. స్థాన మార్పిడి వల్ల లాభాలు కలుగుతాయి. పూర్వ పరిచయాల వలన చాలా చక్కటి అనుకూలతలు వస్తాయి. దీర్ఘకాలిక వ్యవహారాలు ఒక కొలిక్కి వచ్చి దానిలో జయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా ప్రజాపయోగ కార్యక్రమాలలో ప్రజలకు వలసినటువంటి అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలలో కూడా వీళ్ళు సహాయం చేయాలని చెప్పేసి అనుకొని దాన్ని కార్యాచరణలో పెట్టడం జరుగుతుంది. ఈ రాశి వారికి చాలా బాగుంది ఈ నెల, ఆగస్టు నెల. బాగున్నప్పుడే చాలా జాగరూకత వహించినట్లయితే అనేక రంగాల్లో విజయాన్ని సాధిస్తారు కదా, మరింతగా అభివృద్ధిని సాధిస్తారు. అంతేకాకుండా వీరు చేసేటువంటి దాన ధర్మాలు కూడాను చాలా చక్కగా యోగాన్ని ప్రసాదిస్తాయి. తీర్థయాత్రలు చేయటంలో వీళ్ళు ఉపక్రమణ చేయవచ్చు. అంటే తీర్థయాత్రాభిలాషను నెరవేర్చుకోవడానికి ఆస్కారాలు ఉన్నాయి. గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి. గులాబీ తెలుపు రంగులు వీరికి మంచిని చేకూరుస్తాయి. వీళ్ళు ఓం సర్వసిద్ధికరాయ శ్రీ వర్ధమానాయ నమః అని చెప్పేసి బయలుదేరితే చాలా మంచిది. ప్రతి కార్యక్రమానికి అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు కాబట్టి.